అందరూ బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథములో నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా 37వ కీర్తనలు 1వ వచనం చదువుకుందామండి. చెడ్డవారిని చూచి నీవు వ్యాసపడుకుము, దుష్కార్యములు చేయువారిని చూచి మత్సరపడకము. చూడండి, ఇక్కడ రెండు మాటలు ఉన్నాయండి. ఆ రెండు మాటలు మీకు తెలియజేస్తాను. ఒకటి ఏంటంటే, ఎవరైతే దేవుని నామాన్ని చెడగొడతారో, ఎవరు దేవుని నామానికి వ్యతిరేకంగా జీవిస్తారో వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళతో మనం ఏం చేయకూడదు. వాళ్ళకి మనం వ్యతిరేకంగా జీవించాలి. ఏంటంటే మనం దేవుని నామాన్ని వ్యతిరేకం చేసేవారు, దేవుని నామాన్ని వెకిరించేవారు ఏం చేయాలి? మనం వారికి వ్యతిరేకంగా జీవించాలి. వ్యతిరేకంగా జీవించి మనం ఏం చేయాలి? దేవునిలో మనం జీవించాలి. ఇది ఒకటో మాట. రెండో మాట చూడండి, ఎవరైతే దేవుణ్ణి సంతోషపెట్టకుండా ఎవరైతే పాపము చేసి ఇంకా పెద్ద పాపం చేస్తున్నారు, ఎవరైతే లోకంలో కలిసిపోతున్నారో మనం ఏం చేయాలండి? మనం వారికి దూరంగా నిలిచి మనం దేవుళ్ళో నింపబడాలి. ఏంటండి, మన దేవుళ్ళలో పరలోకం, మనం దేవుళ్ళో నింపబడాలి. మన దేవుళ్ళు నింపబడాలండి. రెండో మాట ఏంటంటే, దుష్కృతులు చేసే వరకు మనం ఉండకూడదు. ఏంటండి, ఎక్కడైతే పాపం ఉంటుందో, ఎక్కడైతే పాపం జరుగుతుందో మనం అక్కడ ఉండకూడదు. ఏంటంటే ఇది ఒకటే మాట. రెండో మాట చూడండి. రెండో మాట ఏంటంటే, పాపం చేసే దగ్గర మనం ఉండకూడదు. ఏంటంటే పాపం చేసే దగ్గర మనం ఉండకూడదు. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. చూడండి, రెండు మాటలు ఏంటండి, ఒకటి ఏంటంటే, చెడు వారి దగ్గర నుండి మనం వ్యతిరేకంగా జీవించాలి. రెండో మాట ఏంటంటే, మనం పాపం ఏంటి? రెండో మాట ఏంటంటే, పాపం చేయు వారి దగ్గర మనం ఉండకూడదు. పాపం ఎక్కడైతే ఉంటుందో మనం అక్కడ ఉండకూడదు. ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ రెండు మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.